నీ పేరేం పేరు?
నా పేరు కృష్ణ.
నిన్ను ఎప్పుడు బండి పట్టుకున్నాము?
ఆ బండి అయితే పట్టుకోలేదు. అదేమో వేరే వాళ్ళతో సొప్పు వల్ల చెప్పినాను. వాళ్ళు డబ్బులు అడిగిందైతే మన కేసు అడగలేరు. మన ట్యాక్స్ ఆపలేదు.
నిన్ను బిజెపి వాళ్ళు ఎవరైనా డబ్బులు అడిగినారా?
డబ్బులు ఎవరేం అడగలేదు. అదేమో ఎవరేం భయపెట్టలేదా.
నిజంగా చెప్పు, ఎవరు భయపెట్టి చెప్పినారు ఇప్పుడు ఏమన్నా?
అదేమో కొన్ని కారణాల వల్ల చెప్పాలని చెప్పినాము. వాళ్ళైతే డబ్బులు అడిగలేదు, మన బండి పట్టుకుంది లేదు.
మళ్ళీ ఎందుకు నిన్న వీడియోలో డబ్బులు అడిగినారు అని అబద్ధాలు చెప్పినావు?
అదేమో ఏమో చెప్పినా అటు చెప్పించినారు వేరే వాళ్ళు టిప్పర్లలో.
కాదు, నీది కాదు, నీది ట్రాక్టర్ ఉండేది, మేము పట్టుకుంది టిప్పర్ కదా. టిప్పర్ వాళ్ళతో కానీ నీతో కానీ డబ్బులు తీసుకున్నామా?
అడగలేదు, అడగలేదు,
పోనీ ఆ రోజు రాత్రి మిమ్మల్ని కొట్టినామా?
పెట్టలేదా.
అసలు నీకు సంబంధం లేని విషయంలో నువ్వే వచ్చి నువ్వే మాట్లాడి.
ఇప్పుడు డబ్బులు తీసుకున్నాము అని చెప్పినందుకు మా మీద ఎంత అవమానాలు జరుగుతున్నాయి తెలుసా బయట? ఎంతమంది తప్పుడుగా అనుకుంటున్నారు కదా.
ఏమో తెలుసు మాట్లాడినాను.
నువ్వే చెప్పినావా, ఎవరైనా చెప్పించినారా?
ఏమో నారాయణ తెలుసు ఏమో మాట్లాడి నాకు బాగా ఒక రూపాయి నాకు మెంటల్ ఒక రూపాయి మనకి అంత ఐడియా లేదు. ఏమో చెప్తున్నాను అయితే అసలు మిగిలిన రావడం లేదు. మొన్న ఫస్ట్ మరి తెలుసు ఏమో మాట్లాడినాను. కృష్ణ ఇంట్లో
యా ఊరు?
ఈయన చిన్న పెండేకలకు సంబంధించినటువంటి కృష్ణ ఈ ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు.
లేలేనా?
విను, అరే నువ్వు మా మీద బురద జల్లి ఇప్పుడు కాదులే సార్, పోనీలే సార్ అంటే ఈయన ట్రాక్టర్ల ద్వారా ఇసుక నడుపుతా ఉంటాడు. ఈయనను మనం డబ్బులు అడిగింది లేదు. నా పేరు ఏం పేరు చెప్పు? నా పేరు తెలియదు. ఆయన పేరు తెలుసా? ఈయన మా పేర్లు తెలియదు కానీ మా పేర్లు ప్రస్తావిస్తూ డబ్బులు అడిగినారు అని చెప్పినాడు. ఇప్పుడు అనుకోకుండా కలిసినాడు. డబ్బులు అడిగినామా అంటే లేదు లేదు నాకు తెలియదు, నేను ఏదో మాట్లాడినాను, వేరే పార్టీల వాళ్ళు చెప్తే వాళ్ళ మాట విన్నాను అని చెప్పినావు. అంతేనా? అంతేనా? కాబట్టి ఆదోని ప్రజలందరూ గమనించాల, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మేము అవినీతిని ఆపాలని ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎలాంటి డబ్బులకు గాని, లంచాలకు గాని, ప్రలోభాలకు గాని గురి చేయకుండా నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం. ఈయన ఏదో ఫాల్స్ స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఆ ఫాల్స్ స్టేట్మెంట్ కారణంగా మమ్మల్ని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదని కూడా మేము చెప్తా ఉన్నాం. అందుకని అనుకోకుండా కలిసినాడు, ఇదే ప్లాన్ ప్రకారం ఏమో అనుకోకుండా కలిసినాం కదా, ఏదో ఇసుక కనపడుతుందని కండువా వేసుకున్నాం, మాట్లాడుతా ఉన్నాం.
అంతేనా సార్?
అనుకోకుండా కలిసినాడు, మేము డబ్బులు డిమాండ్ చేయలేదని ఆయనే చెప్తా ఉన్నాడు కదా.
అంతేనా అంతేనా సార్?
తప్ప కాదను చేసింది?
తప్పే తప్పేనా సార్? తప్పే.
ఇంకోసారి చేస్తావు అట్లాగా తప్పది.
Same same wrong wrong sir.
ఒక పార్టీకి సంబంధించిన నాయకులను అట్లా అబద్ధ ప్రచారం, నువ్వేదో చేసుకొని తింటా ఉన్నావు, 100 200 నీకేదో మిగిలితే మిగిలొచ్చు, కానీ మమ్మల్ని బ్లేమ్ చేస్తే ఎట్లా?
అంతే అంతే సార్.
ఊరంతా మమ్మల్ని తిట్టుకుంటారు కదా. బీజేపీ వాళ్ళు ఏమో డబ్బులు తిన్నారు, ట్రాక్టర్ వాళ్ళు అయ్యో పాపం ట్రాక్టర్ వాళ్ళ దగ్గర ఆపుతున్నారంట. ఇదంతా తప్పుడు సంకేతాలు కదా, అవునా కదా?
తప్పే.
చేస్తాం ఇంకోసారి ఇట్లాంటి పనులు.
అయినా అసలు మీడియా మీదకే రావడం లేదు సార్. అప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు మీడియా అంటే మనకు తెలియదు ఏమో కారణం.
మరి ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది?
బాబు ఇదన్నీ ఖాళీ చేయండి.
సరే.
ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నాం.
పోలీసులు చెప్పినాను చూడు, వస్తారు చూడు.
లేదు
బండి ఎత్తుకొని పోతాడు చెప్తాను. ఇంటి ముందర వేస్తారా?
లేదు
బుద్ధికుందే ఉన్నా.
లేదు లేదు.
ఇల్లు మీదనా?
ఇంటి ముందు తెచ్చేస్తారా ఎవరు? మా ఇంటి ముందు తీసుకుపోయేసుకో.
సర్లే సార్, పంపిస్తాను.
ఇట్లా జనాలను కూడా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా.
కరెక్ట్ సార్.
ఇంటి ముందు తెచ్చిస్తావా ఏమన్నా?
వాళ్ళని అడగాలి కదా నువ్వు. వాళ్ళని అడగకుండా వీళ్ళని అడగకుండా నీ
అన్న వితౌట్ ఇన్ఫర్మేషన్ వేసాడు అన్న.
వితౌట్ ఇన్ఫర్మేషన్ పొద్దున వాకింగ్ పోయి వస్తున్నా చూస్తున్నాను.
ఇష్టమా ఊరు? నాకు కాదు, ఊరేమన్నా నీ ఇష్టమా? నీకు రాసిచ్చినారా? ఊరేమన్నా ఎక్కడ పడితే అక్కడ
లేదు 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 లేదు.
ఇంటి ముందర తెచ్చేసి ఏమి పద్ధతి అది?
ఇసుకేయాలా, ఎక్కడ పడితే అక్కడ ఏమైనా చేయాలి కాదు కదా. కరెక్ట్ అన్నా. ప్రతి ఒక్కరు ప్రశ్నించాలా, లేకపోతే వీళ్ళు అట్లే రెచ్చిపోతానే ఉంటారు. ఇంకా తప్పు అని చెప్తున్నాం మేము కూడా అదే. ఇంకోసారి ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయొద్దు, తప్పుడు ఆరోపణలు చేయొద్దు. అర్థమైందా?
చేసుకుని చేసుకుని తినాలి అంతేగాని ఇట్లా పనులు చేయరండి.
ఇప్పటికైనా నిన్ను పోలీసులకు పట్టించవచ్చు, ఇప్పటికైనా నిన్ను లోపల వేయించవచ్చు, మళ్ళీ కేసు పెట్టించవచ్చు. ఆల్రెడీ నువ్వు పేదోడివి, 10,000 రూపాయలు ఏదో చలానా కట్టినాడు ఆల్రెడీ. చింపినావెందుకు?
అది చింపుడు.
మళ్ళీ మేము చింపినామని చెప్పేవా బాబు?
ఆల్రెడీ సిఐ చెప్పినాడు, ఫోన్ చేసి వాళ్ళు
అర్థమవుతుందా? ఇది ఎవరు చింపింది?
పొద్దున చెప్పినా మేము కంప్లీట్.
చెప్పినారన్నా?
మేం చింపలేదా బాబు? ఇది ఇట్లాగా చలాన్ ఏదో కట్టుకున్నాడంట, 10,000 రూపాయలు ఆల్రెడీ ఆర్థికంగా నష్టపోయినాడు అని చెప్పినందుకు నీకు వార్నింగ్ ఇచ్చి వదిలేస్తా ఉన్నాం. అర్థమవుతుందా?